హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే సౌండ్ ఎఫెక్ట్స్. చాలా వీడియోస్లో చూడండి ఫన్నీ సౌండ్ ఎఫెక్ట్స్ వస్తాయి కదా, అవి ఎటువంటి కాపీరైట్స్ లేకుండా ఎలా డౌన్లోడ్ చేయాలి అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో చాలా సింపుల్గా చెప్తాను, లెంతీ వీడియో కూడా కాదు. సో మీరు లాస్ట్ వరకు చూడండి, కంపల్సరీగా మీకు బాగా అర్థమవుతాయి. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మంచి మంచి మనం తెలుసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఫస్ట్ ఏంటంటే మన వీడియోస్ ఆల్రెడీ చాలా మంది వీడియోస్ చూస్తూ ఉంటాం. దాంట్లో ఏంటంటే స్మైలీగా సౌండ్లు ఇవ్వడం, లేకపోతే ఏడుస్తూ ఉన్న కార్టూన్ సౌండ్స్ ఇవ్వడము, లేదంటే ఇంకా ఏదైనా ఫారెస్ట్ సౌండ్స్ అని, బెల్ సౌండ్స్ అని, ఫోన్ రింగింగ్ సౌండ్స్ అని, కార్ డ్రైవ్ సౌండ్స్ అని, లేకపోతే హారన్ సౌండ్స్ అని, చాలా సౌండ్స్ లాంగ్ వీడియోస్కి ఇస్తూ ఉంటాం కదా. ఆ సౌండ్స్ అన్ని దేంట్లోంచి చాలా మంది దేంట్లోంచి డౌన్లోడ్ చేస్తున్నారు, ఇలా డౌన్లోడ్ చేస్తే కాపీరైట్స్ రావా, అలా కాపీరైట్ రాకుండా మేము కూడా డౌన్లోడ్ చేసుకుని మా ఛానల్లో మేము ఎలా పెట్టుకోవాలని డౌట్స్ చాలా మందికి వస్తాయి కదా. అవన్నీ ఈ వీడియో చూడడం వల్ల మీకు క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ తెలుగు అనేది, తెలుగు ఇప్పుడు బ్రహ్మానందం గారు ఉన్నాయనుకోండి, అవునా అలాగా నిజమా అని చెప్పేసి ఇలా చిన్న చిన్న డైలాగ్స్ ఉంటాయి. ఇప్పుడు బ్రహ్మానందం గారిది అవ్వచ్చు, సునీల్ అవ్వచ్చు, ఎవరిదైనా అవ్వచ్చు, ఇలాంటి చిన్న చిన్న డైలాగ్స్ ఉంటాయి కదా. ఆ చిన్న చిన్న డైలాగ్స్ కూడా మన షార్ట్స్లో కానీ లేదంటే మన లాంగ్ వీడియోస్లో కానీ కాపీరైట్ లేకుండా ఎలా యాడ్ చేయాలనేది మన నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మాత్రం ఏంటంటే సౌండ్ ఎఫెక్ట్స్, ఆ సౌండ్ ఎఫెక్ట్స్ గురించి మాత్రం చెప్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ చూడండి, మనకి గూగుల్ క్రోమ్ అనేది ప్రతి ఫోన్లోనూ ఉంటుంది కదా. ఈ గూగుల్ క్రోమ్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన వెంటనే మనకి ఇలా గూగుల్ ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ సెర్చ్ బార్లో మనం ఏం చేస్తామంటే ఇన్స్టెంట్ సౌండ్స్ చూడండి, ఇన్స్టెంట్ సౌండ్స్ అని టైప్ చేయండి. టైప్ చేయగానే ఫస్ట్ my instants అని ఉంది చూసారా, ఫస్ట్ది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత చూడండి సౌండ్స్ ఎంత మంచిగా ప్లే అవుతాయో ఇక్కడ. అదిగోండి, ఇవన్నీ సౌండ్స్ అన్నమాట. చాలా సింపుల్. ఇవన్నీ మనకి ఫన్నీ వీడియోస్లో అర్థమవుతాయి కదా.
What the Sigma?
Sad అవనివ్వండి, ఎమోషనల్ సాడ్, లేకపోతే ఎక్కువ ఫన్నీ అవనివ్వండి, లేదంటే చిన్న చిన్న sounds, bell ringing, phone ringing, car drive, ఇలాంటి సౌండ్స్ అన్ని, రెయిన్ ఫాల్, ఇవన్నీ మొత్తం ఈ సౌండ్స్ అన్నీ మనకు వీటిల్లో ఉంటాయి. వీటిల్ని ఎలా డౌన్లోడ్ చేయాలి అంటే ఇప్పుడు సపోజ్ ఇది చూడండి, ఇది నాకు నచ్చింది. అప్పుడు ఏం చేస్తానంటే అప్పుడు ఏం చేస్తానంటే కింద ఈ బటన్ కింద ఒక లైన్ కనిపిస్తుంది కదా, సాడ్ వైలన్ అని చెప్పేసి, ఈ సాడ్ వైలన్ అనే దాని మీద ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఇలా మనకి ఓపెన్ అవుతుంది. మధ్యలో ఏదైనా యాడ్ ప్లే అవ్వడానికి చూస్తే దాన్ని ఇంటూ మార్క్ ఉంది కదా, అది క్లిక్ చేసేసేయండి. ఇప్పుడు చూడండి, ఇలా కిందకి డ్రాగ్ చేసుకుంటూ వస్తే కింద డౌన్లోడ్ MP3 అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశారంటే ఇక్కడ పైన చూడండి డౌన్లోడ్ ఫైల్ అవుతుంది. జస్ట్ మీకు 2 or 3 సెకండ్లో ఇదైతే డౌన్లోడ్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనం బ్యాక్ వచ్చేద్దాం. బ్యాక్ వచ్చేసి ఇంకో సౌండ్ చూద్దాం.
Why so serious? You've reached your limit. Bruh.
చూడండి, ఇప్పుడు ఎక్కువ వీడియోస్లో ఈ సౌండ్ వాడుతున్నారు కదా, వినిపిస్తుందా మీకు? ఇవి మనకి కాపీరైట్ రాకుండా ఉండాలంటే ఇవి సెకండ్స్ 1 or 2 seconds మాత్రమే ఉంటాయి కాబట్టి కాపీరైట్ అనేది రాదు మనకి, ఎక్కువగా ఉండవు కాబట్టి. ఎక్కువగా ఉండే సౌండ్స్కి కంపల్సరీగా కాపీరైట్స్ అనేవి వస్తాయి. సో ఇప్పుడు నాకు ఇది కావాలి అంటే కింద చూడండి రిచ్ సౌండ్ అని ఉంది కదా, ఆ బ్లూ కలర్ బటన్ కింద ఒక డాష్ లైన్ తోటి దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే డైరెక్ట్గా పెద్దగా ఓపెన్ అవుతుంది. మళ్ళీ కిందకు వచ్చేసి డౌన్లోడ్ MP3 అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో వితిన్ 2 or 3 సెకండ్స్లో మనకైతే అది డౌన్లోడ్ అయిపోతుంది. ఇలా డౌన్లోడ్ అయిపోయింది మనకి ఎక్కడ ఉంటుంది అంటే, మనం సపోజ్ ఇప్పుడు నేను బ్యాక్ వచ్చేసి ఇన్షాట్ యాప్లో వీడియో, నేను ఇన్షాట్ యాప్ ఓపెన్ చేస్తున్నాను. ఇన్షాట్ యాప్లో నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను అనుకోండి. ఈ వీడియోకి బ్యాక్గ్రౌండ్లో ఆ సౌండ్ ఇవ్వాలి అనుకోండి. వీడియో అనేది ఓపెన్ చేయండి. ఇప్పుడు న్యూ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి సపోజ్ నేను ఒక వీడియో గురించి చెప్తున్నాను అనుకోండి, ఆ వీడియో మీద క్లిక్ చేసి టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత ఇప్పుడు నాకు ఇక్కడ వీడియో అనేది ప్లే అవుతుంది కదా. చాలా మందికి డౌట్ వస్తుంది, ఇన్షాట్ ఓపెన్ చేసిన వెంటనే కింద మాకు ఇన్షాట్ అని వాటర్ మార్క్ వస్తుంది, ఏం చేయాలి అని. చూడండి ఒకసారి వీడియోలో, ఇక్కడ నేను వీడియో ప్లే చేస్తున్నాను. ఇక్కడ ఇన్షాట్ అని కనిపిస్తోంది కదా పక్కన. ఇక్కడ ఏంటంటే ఈ ఇన్షాట్ మీద క్లిక్ చేసి ఇంటూ మార్క్ ఉంది చూడండి పక్కన, ఆ ఇంటూ మీద మళ్ళీ క్లిక్ చేస్తే ఫ్రీ రిమూవ్ అని అడుగుతుంది. ఈ ఫ్రీ రిమూవ్ మీద క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా కొంచెం సేపు మనకి యాడ్ అనేది ప్లే అవుతుంది అనమాట. ఆ యాడ్ని మనం ఫుల్గా చూసామనుకోండి, పైన ఇంటూ సింబల్ కనిపిస్తుంది. ఆ యాడ్ అయిపోగానే అంటే 13, 12 ఇలా సెకండ్స్ కనిపిస్తుందా, ఈ సెకండ్స్ అన్ని అయిపోగానే ఇంటూ మార్క్ కనిపిస్తుంది. దాని మీద ప్రెస్ చేశారంటే మనకి ఇన్షాట్ అనే వాటర్ మార్క్ మన వీడియోలో కనిపించదు అనమాట. సో చూడండి 2 1, సో యాడ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఇంటూ ఉంది కదా, ఇంటూ మీద ప్రెస్ చేశాను. ఇప్పుడు చూడండి వీడియోలో వాటర్ మార్క్ లేదు. సో అలా వాటర్ మార్క్ని అయితే రిమూవ్ చేసేసేయచ్చు.
ఇప్పుడు నేను దీనికి సౌండ్ యాడ్ చేయాలి అనుకుంటున్నా కదా, ఇక్కడ ఆడియో అని కనిపిస్తుందా మీకు? ఈ ఆడియో మీద క్లిక్ చేయండి. ఆడియో మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మ్యూజిక్ అని ఉంటుంది పక్కన, ఈ మ్యూజిక్ మీద క్లిక్ చేయండి. మ్యూజిక్ మీద క్లిక్ చేసిన తర్వాత పైన చూడండి ఫ్యూచర్డ్ my music అని ఉంది కదా, my music మీద క్లిక్ చేయండి. My music మీద క్లిక్ చేస్తే ఇప్పుడు చూడండి ఇక్కడ కనిపిస్తుందా రిజ్ సౌండ్ అనేది ఇందాక మనం డౌన్లోడ్ చేసాం కదా, ఆ రిజ్ సౌండ్ చూడండి, ఆ రిజ్ సౌండ్ అనేది ఇక్కడ ప్లే అవుతుంది. పక్కన యూజ్ అని కనిపిస్తుంది కదా, యూజ్ మీద క్లిక్ చేశారనుకో ఇక్కడ సౌండ్ అనేది వచ్చేస్తుంది మనకి. సో మనం అంతా ఒకటే సౌండ్ పెట్టద్దు. ఇప్పుడు మీరు ఏమనుకుంటారు, దీన్ని మనం జస్ట్ 1 or 2 seconds మాత్రమే ఇలాంటి సౌండ్స్ ఇస్తాం కానీ మొత్తం వీడియో అంతా ఇవ్వం కదా. దీన్ని మీరు ఇలాగ ట్రాక్ చేయొద్దు. ఇలా డ్రాగ్ చేశారంటే కంపల్సరీగా మీకు ఎక్కువ టైం అనేది వస్తుంది కాబట్టి కాపీరైట్ వస్తుంది. సో అది 1 సెకండ్ 2 సెకండ్స్ మాత్రమే సౌండ్ కాబట్టి అలా వదిలేసేయండి. ఇప్పుడు మనం ఏదైనా కామెడీ వీడియో చేస్తున్నప్పుడు మనకి 1 or 2 seconds మాత్రమే బ్యాక్గ్రౌండ్లో మనకి కామెడీ మ్యూజిక్ అనేది వస్తుంది కానీ లెంతీగా రాదు కదా. అలా లెంతీగా వచ్చిందంటే కాపీరైట్ అనేది పడుతుంది. సో ఇక్కడ ఇలా ప్లే అవుతుంది అనమాట. ఇప్పుడు నేను దీన్ని నా వాయిస్ మ్యూట్ చేసేసి ఇప్పుడు మీకు ఈ సౌండ్ వినిపిస్తా చూడండి. అర్థమైందా? ఇప్పుడు సౌండ్ వినిపిస్తుందా మీకు? అలాగా జస్ట్ అలాగా మనం అన్ని వీడియోస్కి, మీరు ఏ ఫన్నీ వీడియోస్ చేసినా, ఇంట్లో మీ పిల్లలతో కలిసి కూర్చొని చేసినా, లేకపోతే ఇంట్లో చిన్న చిన్న వీడియోస్ మనం ఫన్నీగా చేస్తూ ఉంటాం కదా, వాటికి ఇలాంటి మ్యూజిక్స్ చాలా ఉన్నాయి, వెతకండి. మాకు అన్ని లైన్గా వచ్చేసేయాలంటే కుదరదు, మీరు వెతికితేనే మీకు ఆ సౌండ్స్ అనేవి మీకు ఏం సౌండ్స్ అయితే నచ్చాయో ఆ సౌండ్స్ని డౌన్లోడ్ చేయడానికి ఉంటుందన్నమాట. సో మన వీడియో అర్థమైంది కదా, సౌండ్ ఎఫెక్ట్స్ అనేవి కాపీ రైట్స్ లేకుండా ఎలా యాడ్ చేయాలో చూసారు కదా. ఎక్కువ టైంని మీరు యాడ్ చేయొద్దు. మీరు కనుక అలా డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఆ సౌండ్ ఎక్కువగా వస్తుంది, మీకు 5 సెకండ్స్ దాటాయంటే మీకు కాపీరైట్ అనేది పడిపోతుంది. సో జస్ట్ 1 or 2 seconds మాత్రమే ఆ సౌండ్ ఉండేలాగా పెట్టుకోండి. కంపల్సరీగా మీకు మీ ఫన్నీ వీడియోస్కి బాగా సెట్ అవుతాయి అన్నమాట. మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, కంపల్సరీగా రిప్లై ఇస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.